నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. సెల్ ఫోన్లు అప్పగించిన పోలీస్ కమిషనర్, ప్రెస్ క్లబ్లో మాలసంఘ నేతల ప్రెస్ మీట్, వాహనదారులకు ఎంవీఐ అవగాహన, వార్డు సభలో జిల్లా కలెక్టర్ శ్రీ హర్ష వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
అర్హత ఉన్న చివరి వ్యక్తి వరకు ప్రభుత్వ పథకాలు అమలు అవుతాయని, ప్రజలు ఎవరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని పెద్దపల్లి జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష అన్నారు. ఈరోజు జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష పాలకుర్తి మండల కేంద్రం రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని గోదావరిఖనిలోని ముప్పై ఎనిమిదవ డివిజన్ సంజయ్ గాంధీనగర్లోని నూతన ప్రభుత్వ కార్యక్రమాల అమలుపై నిర్వహించిన గ్రామ వార్డు సభల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష మాట్లాడుతూ, ప్రభుత్వం అమలు చేసే ప్రతి సంక్షేమ పథకం అర్హత ఉన్న చివరి వ్యక్తి వరకు అందేలా చర్యలు చేపట్టామని, సంక్షేమ పథకాల అమలు నిరంతర ప్రక్రియగా కొనసాగుతుందని, ప్రస్తుతం తయారు చేసిన జాబితా ప్రాథమిక జాబితా మాత్రమేనని, ఇందులో మార్పులు చేర్పులు ఉంటాయని, ప్రాథమికంగా ప్రకటించిన జాబితాలో ఒకటి రెండు మిస్ అయినా ఎటువంటి ఆందోళన అవసరం లేదని, దరఖాస్తు అందిస్తే వారం పది రోజుల్లో వాటిని విచారించి పథకాల లబ్ధి చేకూరుస్తామన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ జె అరుణశ్రీ, పాలకుర్తి తహసీల్దార్ జ్యోతి, సంబంధిత అధికారులు తదితరులు ఉన్నారు.
ఇప్పించామండి. ఆ లిస్ట్ మొత్తం కలిపితే ఇక్కడ ఇరవై నాలుగు మంది కొత్త రేషన్ కార్డ్స్ ఉన్నాయి. అండ్ చాలా మంది మా కుటుంబంలో కొత్త పిల్లలు పుట్టారు, లేకపోతే పెళ్లి చేసుకుని వచ్చారు, అట్లా ఎడిషన్స్ కూడా ఒక నూట అరవై మంది దాకా, నూట యాభై ఏడు దాకా ఉన్నాయన్నమాట. ఇది లిస్ట్ మొత్తం మా దగ్గర మా సిస్టమ్ లో ఉన్న లిస్ట్ మొత్తం ఇది అనమాట. ఇది కాక ఇంకెవరైనా మిస్ అయ్యారంటే మాకు తెలిసి నేను లాస్ట్ నిన్న మొత్తం గ్రామ సభలు అటెండ్ అయ్యాను, ఈ రోజు కూడా అటెండ్ అవుతున్నాను. బట్ నాకు తెలిసి ఒకళ్ళు ఇద్దరు మిస్ అవుతా ఉంటారు. ఇంకా ఏమైనా మిస్ అయ్యారంటే మేము ప్రాసెస్ చేస్తాం, అది మా చేతిలో పని, దాంట్లో సమస్య ఏం లేదండి. బట్ రేషన్ కార్డుకి సంబంధించి నూట యాభై ఏడు మంది కొత్త వాళ్ళని ఎడిషన్ చేస్తున్నాము. ఇదే కాక ఒక ట్వంటీ ఫోర్ మెంబర్స్ మొన్న పెట్టుకున్న లిస్ట్ లో కూడా ఎడిషన్ చేస్తున్నాం అనమాట. ఇది కాక మేము వేరే చోట అప్లికేషన్ పెట్టుకున్నాం, మిస్ అయ్యామని ఏమైనా ఉంటే మీరు మాతో చెప్పొచ్చు, అది మా చేతిలో పని, వీల్ ప్రాసెస్ it అనమాట. ఇందిరమ్మ ఇళ్లలో దీంట్లోనే మీకు ఎక్కువ కన్ఫ్యూజన్స్ కానీ ఎక్కువ డౌట్స్ ఉన్నట్టుంది. మొత్తం ఇక్కడ అప్లై చేసింది అయితే
మొత్తం సిక్స్ మంత్స్.
ఓకే, సో ఇందులో మనం ఇప్పుడు దాకా ఒక ఆరు వందల మంది.
మాలల పట్ల, మాల జాతి పట్ల, ఎమ్మెల్యే వివేక్ పట్ల అనుచిత వ్యాఖ్యలు చేసిన మాజీ ఎమ్మెల్యే గోనె ప్రకాష్ తీరు ఆక్షేపణీయమని, దళిత జాతుల మధ్య చిచ్చు రేపుతున్న కాకా కుటుంబం పట్ల అవాక్కులు చవాక్కులు చేస్తున్న గోనె ప్రకాశ్రావు తన తీరును మార్చుకోకపోతే రామగుండంలో అడుగు పెట్టనివ్వమని Telangana employees association of Mala Peddapalli జిల్లా అధ్యక్షుడు బద్దం డానియల్, రామగుండం కార్పొరేషన్ మాల సంఘం వర్కింగ్ ప్రెసిడెంట్ కొండ కుమార్ అన్నారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఈరోజు జరిగిన ప్రెస్ మీట్లో వారు మాట్లాడారు. ఈ ప్రెస్ మీట్లో నాయకులు పిట్టల వెంకటి, మర్రి ఐలయ్య, దాస రామస్వామి, నూకల మొండయ్య, ఎరకల లక్ష్మణరావు, నంది నగేష్, నంది నరేష్, అందుగుల లింగయ్య, ఎరకల లింగమూర్తి, దాసరి కిష్టయ్య తదితరులు ఉన్నారు.
మాజీ శాసనసభ్యులు గోనె ప్రకాష్ రావు గారు మాలల పట్ల, మాల జాతి పట్ల, మాల జాతి నుండి ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి వివేక్ పట్ల అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేసినందుకు నిరసనగా ఈరోజు తెలంగాణ మాల సంఘం తరఫున తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మిత్రులు, ఏదైనా వచ్చినటువంటి సుప్రీంకోర్టు యొక్క గైడ్ లై గైడ్ లైన్స్ ఇప్పటి వరకు బహిర్గతం కాకుండానే అవాకులు చెవాకులు మాట్లాడుతున్నటువంటి నాన్ ఎస్సీ వర్గాలు ఏవైతున్నాయో యాభై తొమ్మిది కులాలలో ఉండేటువంటి వాళ్ళు ఎవరు తీవ్రమైనటువంటి వ్యాఖ్యలు చేయటం లేదు. సూడో మేధావులుగా చెప్పుకునేటువంటి బీసీ వర్గాలు, ఉన్నత వర్గాలు ఎస్సీ కులంలో విభేదాలు సృష్టించడానికి చాలా తీవ్రంగా ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. దాంట్లో భాగమే గోనె ప్రకాష్ రావు యొక్క ప్రెస్ మీట్. మీరు ఆయన ప్రెస్ మీట్లో చెప్పినటువంటి విషయాలను మీరు క్షుణ్ణంగా పరిశీలించండి. ఎక్కడ కూడా జాతి పట్ల మాట్లాడటం లేదు. వివేకు వివేకు కుటుంబం గురించి మాట్లాడుతూ ఉన్నాడు. మేము కూడా దాన్ని తీవ్రంగానే పరిగణిస్తూ ఉన్నాం. వివేకు ఒక వ్యక్తి కాదు, ఒక శక్తి అనేటువంటి విషయాన్ని మాలజాతి పక్షాన మేము తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఒక గోరటి వెంకన్న తప్ప శాసనసభలో, శాసన మండలిలో ఏ ఒక్క వ్యక్తి కూడా ఆ సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ను వ్యతిరేకించలేదు. మరి ఆ రోజు ఈ గోనె ప్రకాష్ రావు ఎక్కడ పోయిండు అనేటువంటి విషయాన్ని మేము ప్రశ్నించదలుచుకున్నాం. ఆయనకు ఒక ఉన్నత వర్గాలకు సంబంధించినటువంటి పోకడ తప్ప అన్ని కులాలు సరిసమానంగా, అన్ని కులాలు సమంగా బతకాలనేటువంటి ఆలోచన ఎక్కడా కనిపించటం లేదు. వివేక్ యొక్క తండ్రి ఇట్లా గెలిచాడు, వివేక్ ఇలా గెలిచాడు, వివేక్ యొక్క అన్న ఇట్లా గెలిచాడు, వివేక్ యొక్క కొడుకు ఇలా గెలిచాడు అనేటువంటి అక్కసే తప్ప ఏ కులంలో ఎంతమంది ఉన్నారనేటువంటి విషయాన్ని ప్రస్తావించటం లేదు. స్వాతంత్రం వచ్చిన తర్వాత తెలంగాణలో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో వెలమల నుండి, రెడ్ల నుండి, బ్రాహ్మణ్స్ నుండి వంశపారపర్యంగా ఎమ్మెల్యేలు అయినటువంటి వాళ్ళు, మినిస్టర్లు అయినటువంటి వాళ్ళు ఉన్నారు. దాన్ని ప్రస్తావించకుండా ఒక వివేక్ కుటుంబాన్ని అనడం అంటే మాల జాతిని అన్నట్టే అనేటువంటి విషయాన్ని తెలియజేస్తా ఉన్నాం. వివేక్ నిజమే, వివేక్ చాలా రోజులు ఆలోచించేసి మన మాల జాతికి ఎవరు లేరనేటువంటి ఉద్దేశంతో మాలను ఒక తాటి మీదకి తీసుకురావడానికి ప్రయత్నం చేశాడు. ఆ దాంట్లో భాగంగానే డిసెంబర్ ఒకటికి జరిగినటువంటి సింహగర్జన ప్రధానమైనటువంటి ఇతివృత్తము. అది భారతదేశంలోనే ఒక పెద్ద మైలురాయిగా నిలిచిపోయినటువంటి సందర్భాన్ని నేను మీకు తెలియజేస్తా ఉన్నాను. మరి గోనె ప్రకాష్ రావు మాట్లాడినటువంటి విషయాలలో మీరు ప్రధానంగా తీసుకున్నప్పుడు మరి మాదిగా తర్వాత మాల ఈ రెండు వర్గాలను చీల్చాలనేటువంటిదే కనిపిస్తా ఉన్నది తప్ప ఎక్కడ కూడా ఈ వర్గాలు కలిసి ఉండాలనేటువంటిది లేదు. ఎందుకంటే ఇవి రెండు వర్గాలు కలిస్తే ఒకరికి మేధాశక్తి ఉంటుంది, ఇంకొకరికి శక్తి ఉంటుంది, బలం ఉంటుంది. రెండు వర్గాలు కలిస్తే భారతదేశంలో రాజకీయ శక్తిని మార్స్తారనేటువంటి అక్కసైన మాటలలో కనిపిస్తూ ఉన్నది. లేకపోతే ఆ కాలంలో నలభై యాభై ఏళ్ళ క్రితము మాదిగలు నన్ను ముట్టుకుంటే వాళ్ళే నన్ను వచ్చి స్నానం చేయమన్నారు అనేటువంటి విషయాన్ని ఎందుకు ప్రస్తావిస్తాడు? అప్పటి నుండి ఇప్పటి వరకు ఆయనకు నరనరాన కుల రక్కసి, లేకపోతే అంట అంటరాంతనము, లేదా అంటుముట్టుడు, ఇవన్నీ కూడా ఆయన ఆలోచన ధోరణిలో ఉన్నాయి. ఆయన ఎమ్మెల్యేగా చేసినప్పుడు ఏం చేశాడు, ఎమ్మెల్యే కాకముందు మాతోటి ఎలా ఉన్నాడు అనేటువంటి విషయాన్ని పెద్దపల్లిలో మేము దగ్గరగా ఉండి చూసాం. మరి సంజయ్ విచార్ మంచ్ నుండి ఎమ్మెల్యేగా కాంటెస్ట్ చేసినప్పుడు ఒక కొత్త ముఖము, ఒక యువకుడు వస్తున్నాడు అని చెప్పి మేము కూడా ఆయనకు సపోర్ట్ చేసినటువంటి సందర్భం ఉన్నది. ప్రస్తుతం ఇప్పటికీ కూడా చాలా సందర్భాలలో అదే కులం నుండి మరి కేసీఆర్, కేసీఆర్ కొడుకు, కేసీఆర్ అల్లుడు, కేసీఆర్ కూతురు, కేసీఆర్ ఆ తర్వాత బంధువులు చాలా మంది ఎమ్మెల్యేలు అయ్యారు. ఆయన మాట అది తీయటం లేదు. ఒక్క గుమ్మ ఈ వెంకటస్వామి గారికి సంబంధించినటువంటి విషయాలను తప్ప ఇంకోది ప్రస్తావించటం లేదు. ఏబిసిడి వర్గీకరణకు సంబంధించి మాలలు ఎన్నడూ కూడా వ్యతిరేకం కాదనేటువంటి విషయాన్ని ఈ ప్రెస్ క్లబ్ నుండి మేము తెలియజేస్తాం. ఇప్పటికీ కూడా మీరు ఆలోచించండి, ఈడబ్ల్యూఎస్ అనేటువంటిది ఒకటి పెట్టినప్పుడు అది అది పంతొమ్మిది వందల ఇరవై ఇరవై సంవత్సరం ఇరవై ఇరవై సంవత్సరంలో మనకు కరోనా వచ్చింది. కరోనాలో దేశమంతా మునిగిపోతూ ఉంటే మరి మనువాదులు, ఉన్నత వర్గాలు బీసీలకు తెలియకుండా, ఎస్సీలకు తెలియకుండా ఒక చట్టాన్ని పార్లమెంటులో చేసి ఈడబ్ల్యూఎస్ను పెట్టారు. ఈడబ్ల్యూఎస్ గురించి మాట్లాడని గోనె ప్రకాశ్రావు, ఈడబ్ల్యూఎస్ గురించి మాట్లాడని బీసీ మేధావులు సూడో మేధావులు అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. ఇప్పటికీ ఈడబ్ల్యూఎస్ అంటే తెలియనటువంటి బీసీ సంఘాలు, బీసీ మేధావులు, బీసీ చదువుకున్నటువంటి వాళ్ళు, బీసీ ఉద్యోగులు చాలా మంది ఉన్నారు. మేము ఇప్పటికీ ఛాలెంజ్ చేస్తున్నాం, ఈడబ్ల్యూఎస్ గురించి పోరాటం చేద్దాం. భారతదేశం మొత్తంగా రెండు మూడు శాతం లేనటువంటి ఈడబ్ల్యూఎస్ లేనటువంటి ఉన్నత వర్గాలకు పది శాతం ఎందుకనేటువంటి విషయాన్ని మేము అడుగుతూ ఉన్నాం. మరి మొత్తం భారతదేశంలో ఏ పోస్టు తీసుకున్నా కూడా రానున్నటువంటి కాలంలో ఉన్నత వర్గాలతోటి నింపబడేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దాన్ని ఈ బీసీలు కానీ ఉన్నత వర్గంలో ఉండేటువంటి వెలమలు కానీ రెడ్లు కానీ మనకు తెలియజేయటం లేదు, దాన్ని మనము స్టడీ చేయటం లేదు. మేము కోరుకునేది ఏంటంటే మాలలుగా భారతదేశంలో ఉండేటువంటి బీసీలు, అట్లాగే వెనుకబడినటువంటి వాళ్ళు, తర్వాత షెడ్యూల్డ్ ట్రైబులు ఈడబ్ల్యూఎస్ గురించి పోరాటం చేయకపోతే రానున్నట్టు కాల రానున్నటువంటి కాలంలో చరిత్రలో ఏం జరిగిందో మళ్ళా మనువాదులు మాత్రమే ప్రతి పోస్టులో ఉంటారు. మీరు చూడండి, రానున్నటువంటి కాలంలో మొత్తము మాల జాతిని సంహరించేటువంటి ఒక పెద్ద ప్లాన్ మనకి కనిపిస్తూ ఉన్నది. దాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఎటు చేసినా కూడా అటు మనువాదులుగా చెప్పబడేటువంటి బీసీ సంఘాలను ఎంబడేసుకొని, మనువాదులుగా చెప్పబడేటువంటి ఓసీ సంఘాలను ఎంబడేసుకొని మా పైకి ఉసిగొల్పుతున్నారే తప్ప రాజ్యాంగంలో ఏం జరుగుతుందో మనకు ఏర్పడనీయటం లేదు. దాన్ని తెలుసుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉన్నది. మీరు చూడొచ్చు, ఎస్టీని మేము రాష్ట్రపతిని చేశామని. మరి అద్వానీ గారి దగ్గరికి పోయినప్పుడు ఆ రాష్ట్రపతి తర్వాత ప్రధానమంత్రి అద్వానీ దగ్గర పోయినప్పుడు ప్రధానమంత్రి ఏమో కూర్చుంటాడు, భారత మొట్టమొదటి మహిళ రాష్ట్రపతి నిలబడి ఉంటుంది. అంటే ఎవరు ఆ అంటరానితనాన్ని ప్రదర్శిస్తున్నారనేటువంటి మీరు చూడండి. భారతదేశంలో బ్రాహ్మణ్స్ మాత్రమే ఏ రాష్ట్రం పోయినా కూడా బ్రాహ్మణ్స్గా చలమణి అవుతారు. కానీ ఇక్కడ ఉండేటువంటి వెలమాలు మహారాష్ట్ర, ఎందుకంటే ఇప్పుడు మాల జాతి మేల్కొన్నది. మీకు తెలుసు, ఐదు వందల మంది మాలలు చాలా పెద్ద ఎత్తున భీమా కోరేగాం యుద్ధంలో పీష్వాలను ఓడించారు. మమ్మల్ని ఓడిస్తారా అని చెప్పి ఆ పీష్వాకు ఆ చిన్న తోక చుట్టమైనటువంటి ఈ జడ్జిమెంట్ ఇచ్చినటువంటి ఎవరైతే న్యాయ న్యాయాధికారి ఉన్నాడో, చంద్రచూడ్ ఎవరైతే ఉన్నాడో ఆయనకున్నటువంటి అక్కసును ఇప్పుడు వెళ్ళదీసుకో ఉన్నాడు. దాంట్లో భాగంగానే ఆ తీర్పు వచ్చిందనేటువంటి విషయాన్ని కూడా మీకు తెలియజేస్తా ఉన్నాం. తీర్పు పక్కన పెడితే మాలలను ఎందుకు ఒకటి కానిస్తలేరు మీరు అనేటువంటి ప్రశ్నను తెలియజేస్తా ఉన్నాం. ప్రతి ఒక్కడు మాలల మీదనే పడతా ఉన్నాడు. మాలలు ఏం చేశారు? ఎవరికి కూడా ద్రోహం చేయలేదు, ఏ న్యాయాన్ని కూడా అడ్డుకోవటం లేదు, ఏబిసిడి వర్గీకరణను కూడా అడ్డుకోవటం లేదు. కానీ ఏదైతే చేస్తున్నారో, ఏదైతే ఎంపెరికల్ డాటా కావాలని చెప్పి సుప్రీంకోర్టు చేసిందో ఆ డాటా రాకుండా ఈ సూడో మేధావులు ఎందుకు మాట్లాడుతున్నారు అనేటువంటి విషయాన్ని ఈ వేదిక మీద నుండి ప్రశ్నిస్తా ఉన్నాం. మీకు బుద్ధి జ్ఞానం ఉంటే, చదువుకుంటే, ప్రొఫెసర్లు అయితే, చదువుకున్నటువంటి ఇంగిత జ్ఞానం ఉన్నటువంటి మనుషులైతే డాటా వచ్చే వరకు ఇదే తెలంగాణ ప్రభుత్వము ఒక కమిషన్ వేసింది, అట్లాగే ప్రభుత్వము ఉద్యోగులను నియమించి డాటా తీసుకుంటున్నది. మొత్తం డాటా రానియండి.
మాజీ ఎమ్మెల్యే గారు గోనె ప్రకాశ్రావు గారు కాకాగారి కుటుంబం మీద అనుచితమైన వ్యాఖ్యలు చేసినందుకు నిరసన ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. వాస్తవానికి కాకాను విమర్శించే స్థాయి కాదు, ఆ వ్యక్తిత్వం కూడా నీది కాదని మేము ఈ సందర్భంగా తెలుసు. ఎందుకంటే అరవై సంవత్సరాల రాజకీయ చరిత్రలో ఏ ఒక్క అవినీతి ఆరోపణ లేని కుటుంబం ఏదైనా ఉందంటే కాకా ఫ్యామిలీ. కొన్ని వేల మంది, దాదాపుగా ఎనిమిది వేల మందికి హైదరాబాద్లో గుడిసెలేపించినటువంటి చరిత్ర. విశాఖ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా కొన్ని వందల మందికి సహాయ సహకారాలు అందించినటువంటి చరిత్ర మన కాకా గారి. అలాంటి కుటుంబాన్ని నువ్వు ఈ రోజున వర్గీకరణ అడ్డుకుంటానన్నాడు. నైంటీ సిక్స్ నైంటీ సెవెన్లో వర్గీకరణ అంటు అడ్డుకున్నాడు కాకా అన్నాడు. రెండు వేల ఇరవై మూడులో వచ్చిన వర్గీకరణ దాన్ని వివేక్ అడ్డుకుంటానన్నది కరెక్ట్ కాదని సందర్భంగా తెలియజేస్తుంటా. ఇంకొకసారి కాకా కుటుంబం మీద అవాకులు చెవాకులు పేలితే రామగుండంలో నిన్ను అడుగుపెట్టినేవని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
వాహనదారులు డ్రైవింగ్ చేసేటప్పుడు బాధ్యతగా వ్యవహరించాలని Ramagundam motor vehicle inspector K Santosh Reddy అన్నారు. రోడ్డు భద్రతా మాసోత్సవాల్లో భాగంగా ఈరోజు రామగుండం యూనిట్ కార్యాలయంలో వివిధ పనుల కోసం వచ్చే అప్లికేషన్దారులకు ట్రాన్స్పోర్ట్ అధికారులు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా రామగుండం ఎంవీఐ కె సంతోష్ రెడ్డి మాట్లాడుతూ వాహనదారులు బాధ్యతగా వ్యవహరించాలని, వాహనాలను అతి వేగంగా నడపవద్దని, ట్రాఫిక్ సిగ్నల్స్ను తప్పక పాటించాలని, వాహనానికి సంబంధించిన అన్ని పత్రాలను కలిగి ఉండాలని, బైక్ నడిపేటప్పుడు తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని, సెల్ ఫోన్ మాట్లాడుతూ మద్యం తాగి వాహనాలు డ్రైవింగ్ చేయరాదని, విధిగా కారు నడిపేటప్పుడు సీటు బెల్ట్ ధరించాలన్నారు. ప్రమాదాల బారిన పడకుండా కాపాడడంలో డ్రైవర్లే కీలక పాత్రను వహిస్తారని, తద్వారా ప్రమాదాలు నివారించవచ్చునని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆఫీస్ సిబ్బంది కానిస్టేబుల్ రఘుపతి, హోంగార్డ్ నసీరుద్దీన్ తదితరులు ఉన్నారు.
నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలతో లండన్ బ్రిడ్జ్ ముఖ ద్వారంతో మీకు స్వాగతం పలుకుతుంది Fun and Joy London City Palace Exhibition, ప్రభుత్వ జూనియర్ కళాశాల గ్రౌండ్, గోదావరి ఖనిలో.
రండి, మీ పిల్ల పాపలతో కలిసి విచ్చేసి చూడండి, తినండి, తిరగండి, ఆనందించండి. ఇలా ఎన్నో స్టాల్స్ ఉన్నాయండి.
పిల్లలకు పెద్దలకు ఉల్లాసంతో పాటు కుటుంబ సభ్యులకు మధుర అనుభూతినిచ్చే అమ్యూజ్మెంట్ ఎగ్జిబిషన్, మహిళల కోసం వివిధ రాష్ట్రాల నుండి విచ్చేసిన గృహోపకరణ వస్తువులు, కలంకారీ bed sheets, handicraft items, jewellery items, hand bags ఇలా ఎన్నో రకాల స్టోర్స్ ఉన్నాయి. Fun and Joy London City Palace Exhibition అరవై అడుగుల giant wheel, Columbus, cross wheel, break dance, devil house ఇలా ఎన్నో రకాల అమ్యూజ్మెంట్స్ తో మీకు స్వాగతం పలుకుతుంది Fun and Joy London City Palace Exhibition. ప్రతిరోజు సాయంత్రం ఐదు గంటల నుండి రాత్రి పది గంటల వరకు.
తప్పక విచ్చేయండి, చూడండి మీ కుటుంబ సభ్యులతో.
Fun and Joy London City Palace Exhibition, ప్రభుత్వ జూనియర్ కళాశాల గ్రౌండ్, గోదావరి ఖనిలో.
రామగుండం పోలీస్ కమిషనరేట్ పరిధిలో సెల్ ఫోన్ యజమానులు పోగొట్టుకున్న, దొంగలించబడిన మొబైల్ ఫోన్ల స్వాధీనానికి సంబంధించిన సిసిఎస్ ఇన్స్పెక్టర్ కమలాకర్ నేతృత్వంలో రామగుండం కమిషనరేట్ సిసిఎస్ IT cell బృందాల స్వాధీనం చేసుకున్న సెల్ ఫోన్ రికవరీ మేళాను ఈరోజు కమిషనరేట్ హెడ్ క్వార్టర్స్లో నిర్వహించారు. ఈ సందర్భంగా పోగొట్టుకున్న, దొంగలించబడిన సెల్ ఫోన్ల ఆచూకీ కనుగొని పోలీసులు స్వాధీనం చేసుకున్న సెల్ ఫోన్లను రామగుండం పోలీస్ కమిషనరేట్ ఎం శ్రీనివాస్ చేతుల మీదుగా సెల్ ఫోన్ యజమానులకు అందించారు. ఈ సందర్భంగా సిపి శ్రీనివాస్ మాట్లాడుతూ దొంగతనం కాబడిన, పోగొట్టుకున్న సెల్ ఫోన్ల ఆచూకీ కోసం సిసిఎస్తో పాటుగా ప్రతి పోలీస్ స్టేషన్ పరిధిలో ప్రత్యేక విభాగాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని, రామగుండం పోలీస్ కమిషనరేట్ పరిధిలో ఇప్పటి వరకు ఐదు వేల రెండు వందల ఎనభై సిఈఐఆర్ పోర్టల్లో ఫిర్యాదు చేయగా ఇందులో ఇప్పటి వరకు ఒక వెయ్యి ఐదు వందల ముప్పై ఏడు సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకొని సెల్ ఫోన్ యజమానులకు అందించామని, గత కొంతకాలంగా సిసిఎస్ IT cell పోలీసులు శ్రమించి సుమారు ఇరవై ఐదు లక్షల అరవై ఎనిమిది వేల తొమ్మిది వందల తొంభై ఏడు రూపాయల విలువైన మరో సుమారు రెండు వందల సెల్ ఫోన్లను గుర్తించి స్వాధీనం చేసుకోవడం జరిగిందని, సెల్ ఫోన్ దొంగతనాల నుండి విముక్తి కల్పించటకై డిపార్ట్మెంట్ ఆఫ్ టెలికమ్యూనికేషన్ సిఈఆర్ పోర్టల్ను అందుబాటులోకి తీసుకురావడం జరిగిందని, రామగుండం పోలీస్ కమిషనరేట్లో రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ పంతొమ్మిది నుండి ఈ పోర్టల్ ద్వారా మంచి ఫలితాలు రాబట్టడం జరుగుతున్నదని సిపి చెప్పారు. ఈ కార్యక్రమంలో additional D C P admin C Raju, special branch A C P Raghavendra Rao, C C S inspector Kamalakar, I T cell inspector Chandrasekhar Goud తదితరులు ఉన్నారు.
ఈ రోజుల్లో సెల్ ఫోన్ లేని పని లేకుండా అయిపోయింది. ఏదైనా సెల్ ఫోన్ కి మాట్లాడతాం, ఏదైనా ఏ పని చెప్పినా సెల్ ఫోన్ ద్వారా చేస్తున్నాం. అట్లాంటివి చాలా మంది సెల్ ఫోన్ దొంగతనం జరగడము కానీ, మిస్ కావడం కానీ, ఏదో రకంగా పోగొట్టుకోవడం జరుగుతుంది. చాలా వరకు నైన్టీ నైన్ పర్సెంట్ దొంగతనాలు జరుగుతున్నాయి. పోగొట్టుకోవడం అనేది one two three one to five percent ఉంటుంది. ఇలా పోగొట్టుకున్న సెల్ ఫోన్లన్నీ ఇమీడియట్ గా సిఈఆర్ పోర్టల్లో మనం నమోదు చేస్తే వాటి ద్వారా ఇమీడియట్ గా బ్లాక్ చేయబడుతుంది. ఎవరైతే పోగొట్టుకున్న వాళ్ళు కానీ వాళ్ళ నుంచి ఇమీడియట్ గా ఈ పోర్టల్లో బ్లాక్ చేస్తే తీసుకున్న వాడు దాన్ని ఏమి యూజ్ చేసుకోలేదు. అలాగే అది ఎవరి దగ్గర ఉందో మనము ట్రేస్ చేయడానికి పోలీస్కి మనకు టెక్నికల్ గా మనం ట్రేస్ చేయొచ్చు. అలా ట్రేస్ చేసి పోగొట్టుకున్న సెల్ ఫోన్స్ ని మనం సిఆర్ పోర్టల్లో మొత్తం టోటల్ గా ఇది nineteen four two thousand twenty three portal start చేయడం జరిగింది. దీంట్లో భాగంగా కమిషనరేట్ పరిధిలో ఇప్పటి వరకు five thousand two hundred and eighty cell phones పోగొట్టుకున్నారు జనాలు. దాని అందరినీ పోర్టల్లో నమోదు చేశారు, కొంత నమోదు చేయలేదు. ఇప్పటి వరకు మనము ఇంతకుముందు విడతలు విడతలుగా రికవర్ చేసిన చేసిన అన్నట్టుగా ఒక సైజబుల్ అమౌంట్ వంద, రెండు వందలు, మూడు వందలు, ఐదు వందల వరకు రికవరీ కాగానే ఇట్లా ఓ సెల్ ఫోన్ వాళ్ళకి యజమానులకు ఇవ్వడం జరిగే కార్యక్రమాన్ని పెట్టాము. దాంట్లో భాగంగానే one thousand five hundred and thirty eight cell phones ఇప్పటికీ ఇవ్వడం జరిగింది. మళ్ళీ రీసెంట్ గా కొన్ని మా ఎఫర్ట్ చేయడం వల్ల మా ఆఫీసర్స్ అందరూ దాన్ని వెంటపడి మంచిగా దాన్ని పోర్టల్లో కష్టపడి పనిచేయడం వల్ల మళ్ళీ ఒక రెండు వందల ఫోన్లు రికవర్ చేయడం జరిగింది. వాటిని ఇప్పుడు యజమానులకి ఇవ్వడం జరుగుతుంది. సో నేను పబ్లిక్ చెప్పేది ఏంటంటే, సెల్ ఫోన్ ఎక్కడైనా మిస్ అయినా, మిస్ప్లేస్ అయినా, లేకపోతే ఎవరైనా దొంగతనం జరిగినా, ఎవరైనా లాక్కెళ్ళిపోయినా ఇమీడియట్ గా మీరు ఆ సిఈఆర్ పోర్టల్లోకి వెళ్ళి మీ యొక్క నంబర్ని బ్లాక్ చేస్తే దాని నుంచి టెక్నికల్ గా మీకు మీ డేటా కూడా ట్రాన్స్ఫర్ కాకుండా ఏ ప్రాబ్లం లేకుండా కంప్లీట్ గా యూజ్ చేయకుండా బ్లాక్ చేస్తారు.
ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.